గూడూరు పట్టణంలోని దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు సంయుక్తంగా కలిసి గూడూరు పట్టణంలోని వాటర్ ట్యాంక్ దగ్గర నుండి టవర్ క్లాక్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో మున్సిపల్, అంగన్వాడీ, ఆశా వర్కర్ల యూనియన్లు పాల్గొని మద్దతు తెలిపాయి.
అనంతరం మానవహారం చేపట్టారు. కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వ వైఖరి మారాలి అని ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంగేరి పుల్లయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై సమరశంఖం పూరించాలని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందని, ఈ లేబర్ కోడ్లు అమలులోకి వస్తే ఎనిమిది గంటల పనిదినం విధానం రద్దయి పది గంటల నుండి పన్నెండు గంటల పని చేయాల్సి వస్తుందని తెలిపారు. సంఘం పెట్టుకునే హక్కును కార్మిక వర్గం కోల్పోతారని, సమ్మె చేసే హక్కును కార్మిక వర్గం వదులుకోవాల్సి వస్తుందని తెలిపారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు సార్వత్రిక సమ్మె. ఈ సమ్మెలో కార్మిక వర్గం సత్తా చాటాలని వారు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని సాహసం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కేబినెట్ చేపట్టిందని, నరేంద్ర మోడీ మెప్పు కోసం పెట్టుబడిదారులను సంతోషపరచడంలో భాగంగా కూటమి కేబినెట్ ఎనిమిది గంటల పనిదినాన్ని రద్దు చేసి పది గంటలకు పైగా పనిచేయాలని తీర్మానం చేయడం చాలా సిగ్గుచేటని పేర్కొన్నారు. అలాగే మహిళా కార్మికులతో వారి అనుమతితో సంబంధం లేకుండా రాత్రి షిఫ్టులలో పనిచేయాలని కేబినెట్ తీర్మానం చేయడం అంటే కార్మిక వర్గానికి ద్రోహం చేయడమేనని, తెలుగు మహిళా కార్మికులను అవమానపరచడమేనని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లలో పనిచేస్తున్న లక్షలాది మంది కార్మికులకు వర్తించేలా వెంటనే జీవోను విడుదల చేయాలని పేర్కొన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వక, సంక్షేమ పథకాలు అమలు పరచకుండా కార్మికులకు కూటమి ప్రభుత్వం తీవ్రమైన ద్రోహం చేస్తోందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఏమైందని, మహిళలకు ఉచిత బస్సు ఏమైందని, మహిళలకు ఆసరా లేకుండా పోతోందని తెలిపారు. రాష్ట్రంలో కుర్చీ కోసం కొట్లాట, అధికారం కోసం ఆరాటం తప్ప కార్మికులకు, యువకులకు, నిరుద్యోగులకు, మహిళలకు కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసింది ఏమీ లేదని తెలిపారు. మున్సిపల్, పంచాయతీ కార్మికులకు న్యాయం జరగాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ, సివిఆర్ కుమార్, సునీల్, రాఘవయ్య, యాకోబు, సిఐటియు నాయకులు జోగి శివకుమార్, బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, బివి రమణయ్య, అడపాల ప్రసాద్, గుర్రం రమణయ్య, శ్రీనివాసులు, ముత్యాలప్ప, దారా కోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జై ప్రజలు చేయండి. దేశవ్యాప్తంగా జరుగు సార్వత్రిక
సంఘం అన్యాయం అయిపోతుంది. వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి మమ్మల్ని గురించి ట్యాక్స్ రూపంలో. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం సీసాల బిస్కెట్లు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, కానీ మా నిర్మాణ కార్మికుల గురించి ఎవరు ఆలోచించడం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టాలన్నా, బాత్రూమ్ కట్టాలన్నా, కరెంటు కావాలన్నా, మంచాలు చేయాలన్నా అన్నిటికీ మేము కావాలా. ప్రభుత్వం దృష్టిలో మేము అంధకారం అయిపోయినాం. కడుపు కూటి కోసం ఎత్తైన బిల్డింగుల్లో ప్రాణాలు తెగించి మేము పనిచేస్తుంటే దానికి వచ్చే ట్యాక్స్ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం సీసాల బిస్కెట్ బిస్కెట్ మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఈరోజు కొన్ని వేల కోట్లు ఉన్నాయి భవన నిర్మాణ కార్మిక సంఘం సంఘం డబ్బులు. ఆ డబ్బుని ఇకనైనా పేద కార్మికులకి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని నేను కోరుతూ డిమాండ్ చేస్తున్నాను.
లేబర్ కోడ్స్ రద్దు చేయాలని వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆటో సంబంధించిన కార్మికులకి గత ప్రభుత్వం కలిగించింది ఏంటంటే పదివేల రూపాయలు వాళ్ళకి వాహన మిత్ర ద్వారా ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆ రోజు వాగ్దానం చేశారు, పదివేలు కాదు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. రెండు సంవత్సరాలు రెండో సంవత్సరం పెట్టింది, ఇంతవరకు పట్టించుకోలేదు. దయచేసి వాహన మిత్ర అనేది ప్రతి కార్మికుడికి లైసెన్స్ కలిగిన ప్రతి డ్రైవర్కి వేయాలని చెప్పి ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తున్నాము. పోతే వాహనానికి సంబంధించిన ఫిట్నెస్లు కానీ, ఎఫ్సీలు కానీ, రెన్యువల్స్ కానీ అన్నీ తీసుకెళ్ళి ఈ కాళహస్తి, తిరుపతి జిల్లా కాళహస్తి తొండమనాడులో పెడుతున్నారు. ఇక్కడి నుంచి కనీసం అరవై కిలోమీటర్లు పోవాలి. ఇక్కడ ట్రాకులు లేవా? ఇక్కడ స్థలాలు లేవా? ఇక్కడ అధికారులు లేరా? యథావిధంగా ఇక్కడే ఆర్టీఓ కార్యాలయాల్లోని ఎఫ్సీలు, ఫిట్నెస్లు మొత్తం లైసెన్సులతో కూడా మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపాలిటీ కార్మికులందరినీ జయప్రదం చేసాము. ఈ సమ్మె ఉద్దేశం ఏంటంటే మా మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, ముఖ్యంగా మన లేబర్ కోడ్ రద్దు చేయాలి, అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, అదేవిధంగా స్మార్ట్ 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 మెటల్ అది రద్దు చేయాలి, అదేవిధంగా మా మున్సిపాలిటీ కార్మికులకి కావాల్సినటువంటి పనిముట్లు అందచేయాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు మా మున్సిపల్ కార్మికులు యొక్క బిడ్డలకి ఎవరికి అందడం లేదు, వాటిని అందించేటట్లు సహాయం చేయాలి, లేకపోతే కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి అని మా మున్సిపల్ కార్మికుల యొక్క ఉద్దేశం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి సమ్మెను అందరూ కార్మికులు కూడా బలపరుస్తా ఉన్నారు. ఇక్కడ రాజకీయ పార్టీలు, అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే బీజేపీ ఒక పక్క కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా చట్టాలు తయారు చేస్తూ ఉంటే వాటికి అనుకూలంగా వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగానే వాళ్ళకి అనుకూలంగా ఉంది. అదే విధంగా ఇంకొక దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉంది. తెలంగాణ తెలంగాణ రాష్ట్ర పార్టీ కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మొన్న తీర్మానం చేసి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలనే విధానంతో వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి అంతా ఈ కార్మికులు పక్క ఏంటంటే సాధించుకున్నటువంటి ఈ నల్ల చట్టాలను అన్నింటినీ ఎంతో ఉపయోగంగా తీసుకొస్తే ఈ రోజు కార్పొరేట్లకే అనుకూలంగా ఈ నరేంద్ర మోడీ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు కార్మికులు ఒక పక్క ఏంటంటే మాకు ఈ వేల కోట్ల మంది ఏంటంటే ఈరోజు ఏదో లేకుండా చేస్తా ఉంటే కొద్ది మంది కార్పొరేట్లకు మాత్రమే ఈ నరేంద్ర మోడీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ రోజు తీసుకొస్తున్నటువంటి చట్టాలని వాళ్ళని ఆ పద్ధతిలో వాళ్ళకి వాళ్ళు పెంచే పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళని మాత్రం తగ్గించే పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు పన్నెండు గంటల పని విధానానికి మళ్ళా తీసుకురావడం అని అంటే ఈ కార్మికుడు ఏ ఆరోగ్యంతో కూడా ఉండలేడు. కార్మికులంతా కూడా అనారోగ్యాలతో వీధుల పాలయ్యి ఆఖరాకి చనిపోయే పరిస్థితి వస్తుంది తప్ప ఈ దీనివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఈ కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా ఉన్నటువంటి ఈ రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాట్లాడుతున్నాము. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. పోయిన ప్రభుత్వం నలభై రెండు రోజులు విపరీతంగా సమ్మె చేశాము. కానీ మాకు ఏ ఒక్క వేతనం పెంపుదల లేదు. పదకొండున్నర వెయ్యితో చాలా ఇప్పుడు పెరిగిన అధిక ధరలు కారణంగా చాలా చాలా కుటుంబాలు అందరం కూడా ఇబ్బంది పడుతున్నాము. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అదే విధంగా మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. తర్వాత ప్రభుత్వ పథకాలు వాళ్ళు ఇచ్చే పదకొండున్నర వేతనానికి మేము కాండోరియం తీసుకునే వేతనం అంటున్నారు, కానీ ప్రభుత్వ పథకాలు ఒకటి కూడా ఇవ్వట్లేదు. ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని, ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని మేము కోరుతున్నాము.
మా శిశు సంరక్షణ కోసం తీసుకుంది. అప్పుడు ఉచిత సేవలు అని చెప్పి తీసుకుంది. పని భారం వల్ల కొంత పనికి పారితోషికం అనే విధానంతో ఇస్తున్నారు. కానీ ఎక్కువ పని భారం పెరగడం వల్ల మమ్మల్ని కార్యకర్తలు అంటున్నారు. మాకు కార్యకర్తలు కాదండి, మమ్మల్ని కార్మికులుగా గుర్తించాలని గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. కార్మికులుగా గుర్తించి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి. ఏదైనా అవకాశం ఉంటే మాకు ఈ ఈ కోడ్స్ కింద మేము చెప్పుకోవచ్చు మాకు ఈ సమస్య ఉంది అని. కానీ ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. పనికి ఎనిమిది గంటలు పని విధానం ఉంది, దానికే జనాలు ఇబ్బంది పడిపోతున్నారు. అది కాకుండా పన్నెండు గంటలను పెంచుతున్నారు. ఆ పన్నెండు గంటల్ని పదహారు గంటలు చేయిస్తారు వర్కర్స్. డిజిటల్ మీటర్ని కూడా రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
సార్వత్రిక సమ్మెను కార్మిక వర్గం నిర్వహిస్తూ ఉంది. దేశంలో ఉండేటువంటి ఎనిమిది కేంద్ర కార్మిక సంఘాలు, స్థానిక ఫెడరేషన్లు, రైతు సంఘాల మద్దతుతో దేశంలో పెద్ద ఎత్తున ఈరోజు సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తా ఉన్నాం. పదహారు డిమాండ్లతో ఈ యొక్క సార్వత్రిక సమ్మె సాగుతోంది. ప్రధానంగా నూట ముప్పై తొమ్మిదవ మేడేని మే ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం నిర్వహించుకుంది. అంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో ఎనిమిది గంటల పని విధానం కొనసాగుతూ ఉంటే, రాష్ట్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కార్మిక చట్టాలు, బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలని నిర్వీర్యం చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దుపరిచి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువస్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఉరితాళ్ళు అవుతాయని చెప్పి ఏఐటియుసి ఇతర కేంద్ర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జూన్ నాలుగవ తారీఖున కేబినెట్ సమావేశమయ్యి ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దుపరిచి పది గంటలు పది గంటలు పైగా పని చేయించుకోవచ్చు అని చెప్పినని కేబినెట్ తీర్మానం చేయడం చాలా దుర్మార్గం. ఇచ్చినటువంటి హామీలు అమలుకు తిరోధు కలిస్తా ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం, ఈ స్కీమ్ వర్కర్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ స్కీమ్ వర్కర్లకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా వర్తించే విధంగా జీవోలు ఇవ్వాలి అని చెప్పినని సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి అంతా ఏఐటియుసి జిల్లా సమితి పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
దేశంగా ఏఐటియుసి ఇతర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులకు ఉన్న చట్టాల్ని నాలుగు కోళ్లుగా ఈ మోడీ ప్రభుత్వము కుదించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎనిమిది గంటల పనిదినం కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక లక్షల మంది ప్రాణత్యాగం చేసి ఎనిమిది గంటల పనిదినం చికాగో నగరంలో సాధించుకుంటే, ఈరోజు మోడీ ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు గంటల విధానాన్ని తీసుకొని వస్తూ ఉంది. అంటే ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఏమో కార్మిక చట్టాల్ని మొత్తం సవరించేసి కంపెనీలకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులకి సర్వనాశనం జరిగే విధంగా కార్మిక చట్టాలు మారుస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎనిమిది గంటల పని విధానాన్ని పక్కన పెట్టి ఎన్ని పన్నెండు గంటల పని విధానాన్ని అమల్లో తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించడం జరిగింది. ఈ రెండు కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి శాపాలు. అందుకోసం ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ కార్మిక సంఘాలు సమ్మెకి పిలుపుకోవడం జరిగింది. కోట్లాది మంది ఈరోజు వీధుల్లోకి రావడము ఈ యొక్క మోడీ విధానాలు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకంగా నిరసనగా ఈ యొక్క సమ్మె కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఈ రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరలు అదుపు చేయడంలో విఫలమైనాయి. అదేవిధంగా సుప్రీంకోర్టు పదహైదు సంవత్సరాల ముందు ఇచ్చినటువంటి తీర్పుని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోర్టు ఆదేశిస్తే ఈ రోజు కూడా ఈ రోజు కూడా పదివేలు పన్నెండు వేల రూపాయలతో వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉన్నారు కంపెనీ యజమానులు. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా లేబర్ కోడ్ రద్దు చేయాలి. అదేవిధంగా పన్నెండు గంటల పని విధానం రద్దు చేయాలి. ధరలు అదుపు చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ రోజు సమ్మె సందర్భంగా సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.